నమస్కారం, SK nine NEWSకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రతి ఇంటికి సంక్షేమ పథకం ప్రజలు కోరుకుంటున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాత్రమే. ప్రజలకి మంచి చేసే ఏకైక నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో మల్లేపల్లి పంచాయతీలోని లింగల దిన్నెపల్లి, మల్లేపల్లి, ఎద్దులాయపల్లి, చెంచగారిపల్లి గ్రామాల్లో సార్వత్రిక ఎన్నికల ప్రచారం ఇంటింటికి నిర్వహించి జగనన్న చేసిన అభివృద్ధిని ప్రజలకి వివరించి మళ్లీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరిన ఎంపీపీ వీరనారాయణ రెడ్డి, జెడ్పీటీసీ రామగోవిందారెడ్డి, మైదుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లి రఘురామరెడ్డి మరియు వారి తనయుడు అశోక్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగనన్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు కొనసాగేందుకు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మైదుకూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న శెట్టిపల్లి రఘురామరెడ్డిని కడప పార్లమెంటు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయనున్న వైఎస్ అవినాష్ రెడ్డిని ఫ్యాన్ గుర్తులపైన ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు రత్నకుమార్ యాదవ్, సహకార బ్యాంకు చైర్మన్ సుబ్బారెడ్డి, మాజీ డైరెక్టర్ నాగేశ్వర్ రెడ్డి, రెడ్ల కార్పొరేషన్ చైర్మన్ పోచంరెడ్డి సుదర్శన్ రెడ్డి, పోచంరెడ్డి పాలరామిరెడ్డి, సచివాలయ కన్వీనర్ సచివాలయం కన్నీరు జోగయ్య, బాలగాని నాగయ్య, సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పని పోకుండా ఇచ్చది ఎక్కచ్చుకుంది.
పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం. ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజు వస్తున్నాయి అని చెప్పండి.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.